జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ధనుర్మాసంలోని మూడో రోజు. ఈరోజు అమ్మ చక్కగా పాసురాన్ని అందరికీ అర్థమయ్యేటట్లు చెబుతోంది. అయితే మొదటి రోజున అమ్మ ఏం చేసింది? ఒక వ్రతాన్ని చేయటానికి ముందుగా మనకి సహకరించాల్సినటువంటి వారు ఎవరు అంటే కాలం. కాలాన్ని స్తుతిస్తూ అమ్మ అందరి గోపికలను లేపుతూ తెల్లారుజామున వెళుతూ కాలాన్ని స్తుతిస్తూ వెళ్ళింది. రెండో రోజు అమ్మ ఏం చేసింది? శ్రీకృష్ణ పాదాల వైభవం గానం చేద్దాం రండర్రా. అయితే ఈ గానం చేసేటటువంటి సందర్భంలో మనం ఏం చేయాలయ్యా అంటే మన నియమాలు ఏంటో తెలుసుకోవాలండర్రా. మనం అందరం కూడా పాసురం ఒకటి వినేస్తే సరిపోదు, పాసురం ఒకటి పాడుకుంటే సరిపోదు, దానికి సంబంధించిన నియమాలు ఏమున్నాయి, తదనంతరం మనం ఏ నియమాలు పాటించాలి అనేది అక్కడ ఉన్నటువంటి గోపికలందరికీ కూడా అమ్మ చాలా చక్కగా చెప్పుకుంటూ వెళ్ళిందనమాట. ఇంకా ఈరోజు మూడో రోజు అమ్మ ఏం చెప్తోందో ఆ పాసురాన్ని ఒక్కసారి మనం కూడా గానం చేద్దాం. ஓங்கி உலகளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவைச் சாற்றி நீராடினால் திங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாறு பெய்து ஓங்கு பெறச்சன்னல் ஊடு கயல் உகள பூங்குவளை போதில் பொறிவண்டு கண் படுப்ப தேங்காதே புக்கிரந்து சீர்த்தமுலை பற்றி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలో ఎంబావాయ్. అమ్మ ఎంత చక్కగా చెప్తోందంటే చాలా చక్కగా అంశాన్ని ఈ పాసురంలో అమ్మ చెప్పింది. ఆ గోపికలందరికీ తెల్లారుజామున లేపుకుంటూ అందరినీ అలా తీసుకెళ్తూ మూడో పాసురంలోకి వచ్చేప్పటికి మొదటి రెండు పాసాలు మొదటి కాలాన్ని గురించి చెప్పింది, రెండోది నియమాల గురించి చెప్పింది. అంటే ఈ వ్రతం చేయడానికి నియమాలు ఏంటి అనేది రెండో పాసురంలో మనకి చెప్పింది. మూడో పాసురంలో అమ్మ ఏం చెప్తోందంటే ఈ వ్రతం చేస్తే వచ్చేటటువంటి ఫలితాన్ని ముందుగా ఎంత చక్కగా చెప్తుందంటే ఒక ఉపాధ్యాయుని పాఠశాలలో పిల్లలకు ఎలా అయితే బోధిస్తుందో అంత చక్కగా, అలా కాదండర్రా, మీరందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే మీకు వచ్చేటటువంటి మన ప్రకృతి నుంచి వచ్చేటటువంటి ఫలితాలు ఇలా ఉంటాయి. భగవంతుని ప్రేమను పొందినట్లయితే, భగవంతుని వ్రతాన్ని చేసినట్లయితే మనకు వచ్చే ఫలితాలు ఇలా ఉంటాయి అండర్రా అని అక్కడ ఉన్నటువంటి గోపికలందరికీ కూడా అమ్మ వివరిస్తూ వెళుతోంది. వ్రతానికి ప్రధాన ఫలము, ఈ వ్రతం చేస్తే మనకు వచ్చే ప్రధాన ఫలం ఏంటి? శ్రీకృష్ణ సంశ్లేషణమే. అయినా దీనిని చేయడానికి అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది. అమ్మా, మీరు ఇంట్లోంచి మీ అమ్మాయిని మీరు పంపుతున్నారంటే ఆ ఫలితం మీకు కూడా వస్తుంది. మీ అమ్మాయి పాసురం పాడుకుంటూ నాతో పాటు వస్తుంది, మీ అమ్మాయికే వస్తుంది, మీరు పంపినందుకు మీకు కూడా వస్తుంది ఫలితం అని అక్కడ ఉన్న పెద్దలకి కూడా చెప్పి చెప్పకనే చెప్తోంది అమ్మ. ఎంత చక్కగా చెప్తోందంటే, అలా పడుకోకుండా రా, రండి మీరు, మీ అమ్మాయిని కనుక మీరు నాతో పాటు పంపితే ఆ ఫలితం మీకు కూడా వస్తుంది అని ఎంత చక్కగా చెప్పిందో. ఇంకో విషయం ఏం చెప్తుందంటే, బలిచక్రవర్తి నుండి 3 అడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తు ఎదిగి 3 లోకాలను కొల్చాడు. ఆ పరమానందమూర్తి దివ్య చరణాలను, అతని దివ్యనామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గళి స్నానాన్ని ఆచరిస్తే దుర్భిక్షము అసలు కలగనే కలగదు. మనకిక్కడ పంటలు పండకపోవటం, వానలు కురవకపోవటం మనకు కలుగుతున్నాయి. కానీ ఆ దివ్య చరణాలను మనం స్మరిస్తూ మార్గళి స్నానం చేస్తూ వ్రతాన్ని ఆరంభిస్తే మనకి దుర్భిక్షాలు అనేవి ఏమి ఉండవు అని చెప్తోంది అందరికీ కూడా అమ్మ. అలా వివరిస్తూ వెళ్తోంది. నెలకి 3 వర్షాలు కురుస్తాయి. ఈ మార్గళి స్నానం చేస్తూ ఈ పాసురాలు పాడుకుంటూ తెల్లారుజామున శ్రీకృష్ణ పరమాత్మ తత్వాన్ని చెప్పుకుంటూ వెళ్తున్నాం చూశారు. ఇలా చెప్పడం వలన మనకి దుర్భిక్షాలు ఉండవు. ముఖ్యంగా ఏంటంటే నెలకు 3 వర్షాలు కురుస్తాయి. పంటలన్నీ కూడా త్రివిక్రముని వలె ఆకాశమంత ఎత్తు ఎగి ఫలిస్తాయి. ఎవరైతే త్రివిక్రముడు ఉన్నాడు చూసారా, ఆయనలాగా పంటలన్నీ కూడా ఈ ఆకాశం అంత ఎత్తు వస్తాయి. అలాగే పంటల చేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు త్రుళ్ళిపడుతూ ఆనందాన్ని, సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలు చేరిన భ్రమరాలు అందలి మకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి. ఇవన్నీ సమృద్ధికి సంకేతాలే కదా. ఇక పాలు పిదకక గోవుల పొదుగులను తాగితే చాలు, కలసాలు నిండేటట్లుగా క్షీరదాలు ఆ పాలు అవిరళంగా నిరంతరం కురుస్తూనే ఉంటాయి. మనం ఈ వ్రతం ఆచరించడం వలన పొదుగు దగ్గరికి వెళ్ళి ఆ పొదుగుని ఇలా ముట్టుకుంటే చాలు, తాగితే చాలు, పాలు ఎంత కావాలంటే అంతలా అక్షయంగా వస్తూనే ఉంటాయి. ఇలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున మీరందరూ బద్దకించకండర్రా, మీరందరూ రండి. ఈ వ్రతం చేయడం వలన మనకు వచ్చేటటువంటి ప్రయోజనాలు ఇవి. వ్రతాన్ని మనం అందరం తప్పనిసరిగా చేద్దాం. సఖులందరినీ కూడా అమ్మ చక్కగా వారికి ఒక ఉపాధ్యాయుని బోధించినట్లుగా చక్కగా బోధిస్తూ వ్రత ఫలితాన్ని చెబుతూ వ్రత ఫలితం ఎలా ఉంటుందో చెప్తోంది. నియమాలు చెప్పింది, అదేవిధంగా కాలాన్ని స్తుతించింది, కాలం అనుకూలం రావాలి కాబట్టి కాలాన్ని స్తుతించింది మొదటి పాసురంలో. రెండో పాసురంలో నియమాలు చెప్పింది, పాదసేవ చేయాలంటే నియమాలు చెప్పింది. మూడో దాంట్లో ప్రకృతి, శ్రీకృష్ణ పరమాత్మని కొలవడం వలన ప్రకృతి నుంచి మనం పొందేటటువంటి అన్ని విషయాలన్నీ కూడా ఏం పొందుతాం, మనం ఏ ఐశ్వర్యాలు పొందుతాం, ఈ వ్రతం ఆచరించడం వలన మనకు కలిగేటటువంటి ఫలితాలు ఏంటనేది అమ్మ చాలా చక్కగా ఈ పాసురంలో, మూడో పాసురంలో తెల్లారుజామున అందరినీ కూడా, సఖులందరినీ కూడా లేపుతూ వెళుతూ పాసురాన్ని పాడుతూ వెళుతోంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.